ఇదిగో బాబు, ఒక్క నిమిషం. మేము సూర్యపట్నం నుంచి వచ్చాం. కలెక్టర్ గారిని కలిసి ఈ పిటిషన్ ఇవ్వాలి.
ఇంతమంది వెళ్ళడం కుదరదండి, ఎవరో ఇద్దరే వెళ్ళాలి. అయినా ఇప్పుడు ఆవిడ చాలా ముఖ్యమైన డిస్కషన్లో ఉన్నారు.
హరిశ్చంద్ర ప్రసాద్ గారు వచ్చారని చెప్పండి.
సరే, ఓ స్లిప్ మీద రాసివ్వండి.
నోనో, పొలిటికల్ ప్రెషర్ని మీరు కేర్ చేయాల్సిన పని లేదు. మనకి లా అండ్ ఆర్డర్ ముఖ్యం. గూండాయిజం మీద మీరు ఎలాంటి యాక్షన్ అయినా తీసుకోండి. ఏ ప్రాబ్లం వచ్చినా నేను చూసుకుంటాను. It's a burning problem. We should do something about this.
Madam, Suryapatnam నుంచి మీకోసం ఎవరో రైతులు వచ్చారు, మీకేదో పిటిషన్ ఇవ్వాలట.
వాళ్ళని వెయిట్ చేయమని చెప్పు, నేను తర్వాత మాట్లాడతాను.
అలాగే మేడం.
శంకరయ్య, వాళ్ళని వెంటనే లోపల పంపించు.
మేడం. అలాగే మేడం.
మీరు 10 నిమిషాలు వెయిట్ చేయండి, వాళ్ళతో మాట్లాడిన తర్వాత పిలుస్తాను.
Okay madam. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
అన్న తండ్రి మాట లెక్క చేయని వాడు ఒక పనికిమాలినాడు. వాడు నమ్మి తాళి కట్టించుకున్న ఆ పిల్ల ఒక పనికిమాలింది. ఇద్దరు కలిసి ఏం వదిలిస్తారో నేను చూస్తాను.
మీ మండలానికి సాగర్ డ్యామ్ నుంచి నీళ్లు వదలమని పిటిషన్ ఇచ్చారు. మీరు కూర్చోవచ్చు. మీ ఏరియాకు వదలాల్సిన నీటిని మేము ఆల్రెడీ వదిలేసాం కదా. మీ కాలువకు సంవత్సరానికి 5 నెలలు నీళ్లు వదలాలి. రూల్ ప్రకారం వదిలిపెట్టాం.
మీరు చెప్పింది నిజమే, కానీ తుఫాన్ వచ్చి పోయినసారి పంటలన్నీ నాశనమయ్యాయి. అందుకని మళ్ళీ నాట్లు వేశారు. మీరు ఇప్పుడు డ్యామ్ తెరిస్తే రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది.
నిజమే, కానీ రూల్స్కి వ్యతిరేకంగా మీ ఒక్క మండలానికి మాత్రమే నీళ్లు వదిలిపెట్టడం కుదరదు కదా.
మండలం ఒకటే కాదంటం లేదు, కానీ ఆ మండలంలో 126 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లో 2 లక్షల మంది జనాభా ఉన్నారు. వాళ్ళ ఆకలి గురించి ఆలోచించండి.
మీరు చెప్పింది నాకు అర్థమైంది, కానీ ఈ సమస్యని. Excuse me. Hello,
నేను లాయర్ సుమిత్రని మాట్లాడుతున్నాను. రేపు 15th మా వెడ్డింగ్ డే. మీరు మీ వారిని తీసుకొని తప్పకుండా రావాలి.
I'm sorry. ఆ రోజు మా మామగారి పుట్టినరోజు. నేను మా వారు గుడికెళ్ళి ఆయన పేరు మీద అర్చన చేయించాలి. నాకు రావడం కుదరదు.
It's okay. How is your son?
మా అబ్బాయా? He's very fine. వాడి దచ్చు వాళ్ళ తాతయ్య పోలికే. రూపంలో గాని గుణంలో కానీ వాళ్ళ తాతయ్య గారికి ఏమాత్రం తీసిపోడు. కొంచెం ముఖ్యమైన వాళ్ళు వచ్చారు, నేను తర్వాత మాట్లాడతాను. Thank you. మీ విషయం గురించి డివిజనల్ ఇంజనీర్తోనూ మినిస్టర్ గారితోనూ కన్సల్ట్ చేస్తాను. తప్పకుండా మీకు ఫేవర్గా చేస్తాను. ఓకే, నమస్కారం.
నమస్కారం.
ఏదేమైనా కలెక్టరమ్మ గారు చాలా తెలివైన వారయ్యా. అటు అధికారాన్ని ఇటు మమకారాన్ని ఒకేసారి చూపించారు. నేనన్నీ గమనిస్తూనే ఉన్నానయ్యా. జిల్లా కలెక్టర్గా హుందాగా నడుచుకున్నారు. మీ కోడలుగా కాళ్లకు నమస్కరించి మీ ఆశీస్సులు తీసుకున్నారు.
నేను గౌరవించే వెలకట్లేని ఆస్తి మీరు ఉండగా ఈ ఆస్తులన్నీ నాకెందుకు? వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళి దిక్కుమాలిన బతకండి. వెళ్ళండి. ఈ సంవత్సరం మన స్కూల్ని జూనియర్ కాలేజ్ చేసే బాధ్యత నాది.
Thank you sir.
అయ్యయ్యో,
అరే రే, నువ్వు రావడం గమనించలేదు బాబు, పొరపాటున పడింది.
పర్వాలేదండి, ఎవరైనా కావాలని ఇంకో మీద జల్లారు కదా, మీరేం ఫీల్ కావద్దు.
ఇంత చిన్న వయసులో ఎంత పెద్ద మనసు.
Suryavamsam లో పుట్టిన బిడ్డకి పెద్ద మనసు కాక చిన్న బుద్ధులు ఎలా వస్తాయి బాబు? అవునయ్యా, ఆ కుర్రాడు మన భానుప్రసాద్ గారి కొడుకు.
<laughs> నీ పేరేంటి బాబు?
హరిశ్చంద్ర ప్రసాద్.
హరిశ్చంద్ర ప్రసాద్.
గట్టిగా అరవకండి, అది మా తాతయ్య గారి పేరు. ఆయన్ని ఎవ్వరూ పేరు పెట్టి పిలవకూడదు.
మీ తాతయ్య అంత గొప్పవాడా?
మరేమనుకున్నారు? ఆయన చూస్తే ఊరు ఊరే భయపడుతుంది. ఆయన గురించి మీకు ఇంకా తెలియదు, అందుకనే ఎగతాళి చేస్తున్నారు.
నీకు ఆయన గురించి తెలుసా?
నాకు తెలియదు. హాయ్, ఏనుగు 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 ఏనుగు
ఏనుగెక్కుతావా? రా.
ఏనుగు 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 ఏనుగు.
ఇదిగో బాబు, ఈ కుర్రాడిని ఒకసారి ఏనుగెక్కించు. జాగ్రత్త.
టాటా. హాయ్.
టాటా టాటా. అవును, నా కోసం ఇదంతా చేస్తున్నారు. ఇంతకీ మీరు ఎవరు?
స్నేహితుడు అనుకో.
స్నేహితుడు అంటే ఫ్రెండు, అంటే మీ నా ఫ్రెండా?
అవును.
ఓకే ఫ్రెండ్, నా బస్ వచ్చింది, నేను వస్తాను, బాయ్.
నమస్కారం.
నమస్కారం, కూర్చోండి.
మిమ్మల్ని సహాయం అడగాలని వచ్చాను.
చెప్పండి.
ఆయనకి బిజినెస్లో బాగా నష్టం వచ్చింది. ఫ్యాక్టరీ మూసేశారు. 6 నెలల నుంచి ఖాళీగా ఉన్నారు. మీ షుగర్ ఫ్యాక్టరీకి మార్కెటింగ్ మేనేజర్ కావాలని పేపర్లో ఇచ్చిన ప్రకటన చూశాను. ఆ ఉద్యోగం మా ఆయనకి ఇచ్చారంటే మాకెంతో మేలు చేసిన వారవుతారు.
స్వప్న, నువ్వు వెళ్ళి ఆవిడ కాఫీ తీసుకురా. నా కంపెనీలో మీ వారు పనిచేయడం చిన్నతనంగా మీరు ఫీల్ అవ్వకపోతే నాకేం అభ్యంతరం లేదు. రేపే ఆఫీస్కి రమ్మనండి, అపాయింట్ చేస్తాను.
Thanks.
నాకు ఆఫీస్కి టైం అయింది, మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తాను.
నమస్తే.
చూసారా కాలం ఎంత వేగంగా తిరుగుతుందో. చదువు లేనివాడని మీరు చిన్న చూపు చూసిన మనిషి దగ్గరికి చదువుకున్న మీ భర్త కోసం ఉద్యోగం అడగడానికి వచ్చారు. ఆ రోజు ఆయన్ని ఎవరికైనా పరిచయం చేయడానికే నామోషిగా ఫీల్ అయ్యారు. కానీ ఈరోజు ఆయన పరిచయం కోసం ఎంతో మంది విఐపీలు ఎదురు చూస్తున్నారు. పని పాట లేని పల్లెటూరు బయటను అవమానించారు. ఆయన ఈరోజు ఎంతమంది ఎంఏలకు ఎంబీఏలకు ఉద్యోగాలు ఇస్తున్నారో తెలుసా? నేను మిమ్మల్ని ఎత్తిపొడవడం లేదు, ఎదుటి మనిషిని తక్కువగా అంచనా వేయడం తప్పని చెప్తున్నాను. సాధారణంగా ప్రతి మగాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుందంటారు. కానీ ప్రతి ఆడదాని విజయం వెనక ఒక మగాడు ఉంటాడని ఎవ్వరూ చెప్పలేదు. బట్ నేను చెప్తున్నాను, నా విజయం వెనక నా భర్త ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను చదువుకున్న మూర్ఖురాలా లేక మీరు చదువుకున్న మూర్ఖురాలా? నా మాటలు మిమ్మల్ని గాయపరిస్తే నన్ను క్షమించండి. మీ వారికి తప్పకుండా ఉద్యోగం ఉంటుంది, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.